Hi friends, welcome back to our channel S V R study circle. Good morning everyone. So Telangana D S C మరియు టెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్లో భాగంగా మనకు నిన్న వాట్సాప్ గ్రూప్లో మరియు ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి అంశము, సో సీనియర్ జర్నలిస్ట్ వెంకట్రామరెడ్డి గారు ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏంటంటే తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ సబ్ కేటగిరీకి సంబంధించినటువంటి బిల్లు పాస్ అయింది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి recruitments notifications as per the job calendar fill చేస్తామని, తర్వాత నోటిఫికేషన్స్ అనేవి ఇరవై ఐదు వేల పోస్టులతో రిలీజ్ కానున్నాయి ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో, ఇంక్లూడింగ్ డీఎస్సీ మరియు టీజీపీఎస్సీ నుంచి, అంటే గ్రూప్స్ డిఎస్సితో పాటు ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేవి ఏప్రిల్ మరియు జూన్ మధ్యలో విడుదల చేస్తామని ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఈ ట్వీట్కున్న స్పెషల్ ఏంటంటే గతంలో ఈయన ఏవైతే పదకొండు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందని చెప్పిండో యాజ్ it ఈస్గా అదే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఇతను ఏదైతే ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో నోటిఫికేషన్స్ ఇరవై ఐదు వేల పోస్టులు రిలీజ్ అవుతాయని చెప్పాడో దాదాపుగా అదే అంచనాలు ఉండే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మన డిఎస్సికి సంబంధించినటువంటి మరొక అంశం ఏంటంటే టెట్. సో ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ మొదటి వారంలో మనకు టెట్ అనేది ఉంది కాబట్టి మొదటగా టెట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరుగుతుంది. అది జూన్లో ఎగ్జామ్స్ జరుగుతాయి. మార్చ్ చివరి వారంలో లేదా జూన్లో డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ ఈ రెండు షెడ్యూల్ ఒకటేసారి ప్రకటించి ముంద మొదటగా టెట్ నోటిఫికేషన్ వేసిన తర్వాత వాటికి సంబంధించి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఇచ్చి టెట్ మధ్యలోనే డీఎస్సీ నోటిఫికేషన్స్ ఇచ్చి డీఎస్సీ కూడా నిర్వహించే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికైతే మనకు ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి ఆలోచనలు ఇవి. షెడ్యూల్ ఈ షెడ్యూల్ ప్రకారం రెండు ఒకసారి షెడ్యూల్ ఇస్తే పరీక్షలు వేరు వేరు నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికైతే మనకి ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ మరియు జూన్లో డీఎస్సీ నోటిఫికేషన్ అనేది పక్కాగా ఉంటుంది. సో ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో ఏ ఎప్పుడైనా మనకు డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు ఇంకా దాన్ని వేగవంతం చేయండి. సో డీఎస్సీ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది. అండ్ దానికి ముందు టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది డీఎస్సీ మరియు టెట్కి సంబంధించినటువంటి అప్డేటు. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.